ఈ పవిత్రమైన మాసం మహాదేవుడికి అంకితం ఇవ్వబడింది. ఈ నేపథ్యంలో శ్రావణ మాసంలో శివుని అనుగ్రహం కోసం ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థిక ప్రయోజనాల కోసం శ్రావణ మాసంలో ఏదో ఒక రోజు రాత్రి వేళ శివలింగం దగ్గర దీపం వెలిగించి చెరకు రసంతో శివలింగానికి అభిషేకం చేయాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేయటం వల్ల మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి చాలా డబ్బు ఆదా అయ్యే అవకాశాలున్నాయి. అంతేకాదు, మీ ఆదాయం కూడా పెరగచ్చు. అలాగే అప్పుల నుంచి విముక్తి పొందాలనుకునేవారు శ్రావణ మాసంలో ఏదో ఒక రోజు రాత్రి వేళ శివలింగానికి జలాభిషేకం చేయాలి. అలాగే కొన్ని అక్షింతలను ప్రవహించే నీటిలో వదిలేయాలి. ఇలా చేయటం వల్ల రుణం నుండి విముక్తి లభిస్తుంది. మీకు రావాల్సిన బకాయిలు కూడా వస్తాయి. శివయ్య అనుగ్రహం కోసం శ్రావణ మాసంలో సోమవారం రోజున బిల్వపత్రాలతో శివయ్యకు నీటిని సమర్పించాలి. అనంతరం ఆ ఆకులను రోజంతా మీ జోబిలో ఉంచుకోవాలి. సాయంత్రం ఏదైనా చెట్టు వద్ద ఉంచాలి లేదా కుండలో ఉంచాలి. ఇలా చేయటం వల్ల మీకు ఒంటరితనం అనే ఫీలింగ్ పోయి శివుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడనే నమ్మకం ఏర్పడుతుంది. ఈ మాసంలో మట్టితో శివలింగాన్ని మీరే స్వయంగా తయారు చేసి ఆ లింగంపై కుంకుమ, పసుపుతో పూజలు చేస్తే వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయట.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.